రైతు సోదరులందరికీ నమస్కారము. indian agriculture channel నుండి లైవ్ వీడియోస్ అయితే అంది- ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. ఈ వి- ఈ లైవ్లో వచ్చేసి తమిళనాడు, అదేవిధంగా మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో వర్షాలు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా టమోటా ధరలు ఏ విధంగా ఉన్నాయి. సో మన లోకల్ మార్కెట్లో ధరల గురించి ఈ సమాచారం అయితే అందిస్తున్నాను. మీ ప్రదేశంలో వర్షాల గురించి సమాచారం కానీ, టమోటా ప్లాంటేషన్ గురించి కానీ, టమోటా సమాచారం గురించి కానీ కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఆ, తెలియని రైతులు అయితే తెలుసుకుంటారు అన్నమాట. ఇక్కడ ముఖ్యంగా మనము మహారాష్ట్రలో ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మహారాష్ట్రలో ఇరవై కేజీల బాక్సు ఈరోజు మార్కెట్ అనేది కొద్దిగా జంప్ అయిందిన దాదాపు వచ్చేసి నాలుగు వందల రూపాయల నుండి ఏడు వందల రూపాయల వరకు ఈ మహారాష్ట్ర నాసిక్ మార్కెట్లో ఇరవై కేజీల ధర బాక్స్ ఇరవై కేజీల బాక్స్ అయితే ధర అయితే నడుస్తుందన్నమాట. సో ఇక్కడ మనం చెప్పే సమాచారం ఏమంటేనా, ఈరోజు మొలకల చెరువు టమోటా మార్కెట్లో ధరలు అయితే ఎనిమిది వందల ఇరవై రూపాయలు సూపర్ టాప్ పడిందినా. దీనికి గల కారణాలు మనం గమనించినట్లయితేనా, మొలకల చెరువు మార్కెట్కి స్టాక్ చాలా వరకు తక్కువగా వస్తుంది. గత వారం రోజులతో మనం పోల్చినట్లయితేనా ఉదయం నుండి సాయంకాలం వరకు వర్షం పడడం వల్ల మార్కెట్లో అయితే కాయలు అయితే ఎక్కువగా కట్ చేసిండలేదు. సో స్టాక్ తక్కువ ఉంది. అదేవిధంగా ధర కూడా ఎనిమిది ఇరవై సూపర్ టాప్ పడింది. యావరేజ్ మనం గమనిస్తే మూడు వందల నుండి ఆరు వందల వరకు యావరేజ్ ధరలు అయితే పడినాయి. అదేవిధంగా ఛత్తీస్గఢ్ లోకల్ మార్కెట్లో మనం ధరలు గమనించినట్లయితేనా బిలాస్పూరు, దుర్గు, బిలాయి, రాజ్నాంద్గావ్ ఈ నాలుగు మార్కెట్లలో మనం ధరలు గమనించినట్లయితేనా ఇరవై ఐదు కేజీల బాక్సు ఎనిమిది వందల రూపాయల నుండి పదకొండు వందల రూపాయల వరకు ధర అయితే వెళ్తాను ధరలు అయితే వెళ్తాయి అనమాట. అదేవిధంగా ఛత్తీస్గఢ్ రాయ్పూర్ కానీ జస్పూర్ కానీ ఈ లోకల్లో ఉన్నటువంటి ఫారం టమాటాల అంటే ఒక్కొక్కరు రెండు మూడు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు అంటారు కదా, అలాంటి తోటల దగ్గర కాయలు వచ్చేసి ఐదు వందల రూపాయల నుండి ఎనిమిది వందల రూపాయల వరకు కూడా ఈరోజు ధరలు అయితే పడినాయన్నమాట. నిన్నటితో పోల్చితే ఛత్తీస్గఢ్ మార్కెట్లో కూడా ఈరోజు అనేది ఒక యాభై నుండి వంద రూపాయలు అనేది ధర పెరిగింది. ఇక్కడ తమిళనాడు రాష్ట్రాల్లో వర్షాల గురించి మనం తెలుసుకుందాము. తమిళనాడు రాష్ట్రాల్లో వర్షాలు అయితే అతి భయంకరమైన వర్షాలు అయితే పడుతున్నాయన. అది ఎక్కడెక్కడ పడుతున్నాయన్న ప్రదేశాలు మనం గమనించినట్లయితేనా తిరువల్లూరు, అదేవిధంగా ఈ చెన్నై, అదేవిధంగా దిండిగల్లు, అదేవిధంగా తేని, అదేవిధంగా ఈ కోయంబత్తూరు, త్రిపూరు తిరుపూరు ఈ ప్రదేశాల్లో అయితేనా ఎక్కువగా వర్షాలు అయితే పడుతున్నాయనే సమాచారం అయితే ఇస్తున్నారు. బట్ అక్కడ ఈ వర్షాలకైతే పంటలు అయితేనా డ్యామేజ్ అయినాయా అయినాయి అంటున్నారు అక్కడ. సో ఇదే మన సమాచారం. ఇంకా టమోటా పంటల్లో ఈ వర్షాల్లో తీసుకున్న జాగ్రత్తలు ఏమంటేనా, అయినంత టమోటా పంటల్లో వర్షాల్లో నీళ్ళు నిలవకుండా చూసుకోండి. ఎనిమిది రోజుల నుండి ఏ ఏ స్టేజ్లో అయినా సరే ట్వంటీ ఫోర్ గోల్డ్ వాడచ్చు. అది కూడా వర్షాలు కూడా వాడండి, మంచి రిజల్ట్ ఉంటుంది, గ్రోత్ అనేది ఉంటుంది. ఫ్లవర్ అయితే ఈ వర్షాలకు మెయిన్ అయితేనా పూతా పిండి అయితే చాలా వరకు డ్రాప్ అవుతుంది. దీనికి గల కారణం ఏమంటేనా, వర్షం పడినప్పుడు టమోటా చెట్లలో వేరు వ్యవస్థ నీళ్లు తాగి వేరు వ్యవస్థ దెబ్బతిని, సో దానివల్ల వచ్చేసి బ్లైట్కి గురవుతాయి చెట్లు. నల్లమచ్చకు కానీ, ఆకుమచ్చకు కానీ, కాడమచ్చ, కాయమచ్చ ఈ విధంగా గురి కావడం వల్ల ఎక్కువ వచ్చేసి బ్లైట్కి గురి కావడం వల్ల ఫ్లవర్ డ్రాప్ అయితే అవుతుందన్నమాట. పూతా పిండి డ్రాప్ అవ్వడము, సో ఈ విధంగా ఉంటుందన్నమాట. అలాంటి సందర్భాల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలన ఫంగిసైడ్స్కు మంచి మంచి మందులు ఉన్నాయి. ఆక్రోబ్యాట్ కానీ లేకపోతే క్యాబ్రోటాప్ కానీ, సో ఈ విధమైన మందులు ఉన్నాయన్నమాట. స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో ఇది సమాచారం. ఇంకా మీ కామెంట్లు మన సమాధానానికి వచ్చినట్లయితేనా, నరసింహన్న నమస్తేనా, తమిళనాడు రైన్ ఎఫెక్ట్ ఉండాది ఉండాది బ్రదర్, నిజమేనా? గిరీష్ నమస్తేనా, హాయ్ బ్రో అంటున్నారు Srinath Reddy. Girish two double one five fifth like, thank you bro. So ఇది నా సమాచారం. మెయిన్ కనుక మనం గమనించినట్లయితేనా, ఈరోజు తిరుపతి నుండి దగ్గర దగ్గర మొలకల చెరువు వరకునా ఒకటే వర్షము, ఒకటే తుంపర్లు, ఒకటే జల్లులు. ఈ వర్షాల ప్రభావం అనేది డిసెంబర్ ఒకటో తేదీ అంటే రేపు ఉదయం మార్కెట్లో కలకడైతే మీ కలికిరి కానీ, అనంతపురం కానీ, మదనపల్లి మార్కెట్లో కానీ స్టాక్ అనేది చాలా వరకు తక్కువగా వచ్చిందనేసి సమాచారం అయితే ఇస్తున్నారు. బట్ ధరలు కూడా మంచిగా వెళ్ళేదానికైతే అవకాశం అయితే ఉంటుందన్నమాట ఈ వర్షాల్లో.
తమిళనాడు టమోటా దమ అర్థం కాలేదు నవీన్ అన్న. సో ఇంకా మీ ప్రదేశాల్లో ఈ వీడియో ఎక్కడి నుండి చూస్తున్నారు, అదేవిధంగా వర్షం ఏ విధంగా ఉంది, కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇక్కడ మెయిన్ మనం గమనించినట్లయితేనా ప్రతి మార్కెట్కు రానున్న రోజుల్లో స్టాక్ అయితే తగ్గుతుందినా. ఈవెన్ అనంతపురం జిల్లా కానీ, అదేవిధంగా మన కోనపల్లి కానీ, ములకలచెరువు కానీ అన్ని ప్రదేశాల్లో కూడా స్టాక్ అయితే తగ్గేదానికి అవకాశం అయితే ఉంటుంది. శ్రీధర్ శ్రీధర్ యాదవ్, మార్కెట్ ఎందుకు డౌన్ బ్రో? ఈరోజు నిన్నటితో పోల్చితే బెటర్ అన్న. మే ఇప్పుడు కూడా వర్షం పడతాను నా మా ఏరియాలో అయితే నా ఈ పీటీఎం కానీ, బి కొత్తకోట కానీ, అదేవిధంగా ఈ మొలకల చెరువు. మన్రెడ్డి వెంకటరెడ్డి గారు నమస్కారం. ఈరోజు తమిళనాడులో మనం గమనించినట్లయితేనా చాలా ఏరియాల్లో ఈరోజు కాయలు కూడా కోసిందన్న. సో ఇది నా ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే లైక్ చేయండి. టుమారో అనంతపురం మార్కెట్ ధరలతో ఆరు గంటల పదహైదు నిమిషాలకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. సో thank you రైతులందరికీ. Murali Mohan two seven six seven rates గురించి చెప్పండి అన్న, మార్కెట్ ఎందుకు డౌన్ అయిందనేసి. రీసెంట్ వీడియోలు చూడండి నా. బట్ ఉత్తరాది రాష్ట్రాల్లో కాయలు అయితే వస్తున్నాయి. బట్ మినిమం రేట్స్ అయితే ఎక్కువ ఇబ్బంది ఏమి ఉండదు నా. ఈ చిన్న బాక్స్ నాలుగు ఐదు వందలు, పెద్ద బాక్స్ ఆరు ఏడు వందలు. Thank you నా రైతులందరికీ.